గట్టుప్పల్ మండలంలోని వెల్మకన్నె గ్రామంలో జడ్పిహెచ్ఎస్ హైస్కూల్కి చెందిన విద్యార్థులు కందాల సుధా 531 మార్కులు, భీమనపల్లి గౌతమి 508 మార్కులు సాధించి స్కూల్ టాపర్స్గా నిలిచారు. ఈ సందర్భంగా గ్రామ పెద్దలు, ఉపాధ్యాయులు ఈ విద్యార్థులను ఘనంగా సత్కరించారు. ఉపాధ్యాయుల అంకితభావం, విద్యార్థుల పట్టుదల కలిపిన ఫలితమే ఇది. ఈ కార్యక్రమంలో స్కూల్ ప్రధానోపాధ్యాయులు Subhash sir, high school chairman Bhimanapalli Parijatha, మాజీ చైర్మన్ భీమనపల్లి రమేష్, మాజీ ఎంపీటీసీ కంపే దుర్గయ్య, టేకుమట్ల శ్రీరాములు, ఉపాధ్యక్షులు, గ్రామ పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
TV999కి ప్రజావాణి వారికి అభినందనలు. నా పేరు సుధా. నేను ఈ జెడ్పిహెచ్ఎస్ వెల్మకన్నె పాఠశాలలో 6వ తరగతి నుంచి 10వ తరగతి వరకు చదువుకున్నాను. స్కూల్లో సార్లు చాలా బాగా బోధిస్తారు. నాకు చాలా మంచి ప్రోత్సాహం అందించారు. మా తల్లిదండ్రుల ప్రోత్సాహం కూడా చాలా ఉంది.
మార్క్స్ ఎన్ని వచ్చినాయి?
నాకు ఈ ఎస్ఎస్సి ఎగ్జామినేషన్లో 531 మార్క్స్ వచ్చినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. నన్ను ప్రోత్సహించిన గ్రామ పెద్దలకు, తల్లిదండ్రులకు, గురువులందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను. నేను ఇంకా ఉన్నత స్థాయికి వెళ్ళాలని కోరుకుంటున్నాను.
ఈ స్కూల్ సెకండ్ వచ్చాను. మాది జెడ్పిహెచ్ఎస్ వెల్మకన్నె, మండలం గట్టుప్పల్. మాకు చదువుకోవడానికి సార్ వాళ్ళు ఎంతో ప్రోత్సహించారు. అలాగే మా తల్లిదండ్రులు కూడా చాలా కృషి చేశారు. గ్రామ పెద్దలు కూడా ఎంతో కృషి చేశారు. అందువల్లనే మేము ఇంత మంచి ర్యాంక్ తెచ్చుకున్నాము. అలాగే మా స్కూల్ 100% పాస్ అయ్యాము. అలాగే నేను ఉన్నత స్థాయిలోకి వెళ్ళాలని కోరుకుంటూ ఇంతటితో ముగిస్తున్నాను.
ఈరోజు జెడ్పిహెచ్ఎస్ వెల్మకన్నె పాఠశాలలో విద్యార్థిని విద్యార్థులకు, అంటే 10వ తరగతి పాస్ అయినటువంటి విద్యార్థులకు మెమోలు మరియు స్టడీ కండక్ట్ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో మా పాఠశాల విద్యార్థులు మరి మంచి ర్యాంకు, అంటే 531 ర్యాంకుతోని కందాల సుధా, అదేవిధంగా 508 మార్కులతోని సెకండ్గా భీమనపల్లి గౌతమి గారు మరి పిల్లలు మంచి ర్యాంకు సాధించినందుకు, మా పాఠశాలకు మంచి పేరు తీసుకొచ్చినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి విద్యార్థులందరూ కూడా మా పాఠశాలలో 18 మంది పిల్లలందరూ కూడా 100కి 100 మరి పాస్ అయినందుకు వారందరినీ కూడా అభినందిస్తూ, మా హెడ్ మాస్టర్ గారు మరి కృషి, మరి వాళ్ళు చెప్పినటువంటి సూచనల మేరకు మేమందరం మా పాఠశాల ఉపాధ్యాయులందరం కూడా పిల్లలందరికీ కూడా మంచి విద్యను అందిస్తూ, మా గ్రామస్తుల సహాయ సహకారాలతో చాలామంది మా గ్రామస్తులు చాలా మంచి సహాయ సహకారాలు అందించారు. మా పాఠశాల ఎప్పుడు కూడా గత 8 సంవత్సరాల నుంచి మా పాఠశాలకు మంచి సహాయ సహకారాలు అందిస్తూ, మా పిల్లలకు మంచి సౌకర్యాలు కల్పిస్తూ, మరి మంచి విద్యను అందించడకు మాకు సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి గ్రామ ప్రజలందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, మా పాఠశాల నుంచి మరి మొదటి ర్యాంక్ సాధించినటువంటి కందాల సుధాకు మరియు అదేవిధంగా భీమనపల్లి గౌతమికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి వీళ్ళందరూ కూడా ఇప్పుడు పాస్ అయినటువంటి విద్యార్థులందరూ కూడా మంచి స్థాయిలో నిలబడే విధంగా మంచి విద్యను మరి సాధించుకుంటూ ముందుకెళ్ళి గ్రామానికి మరియు పాఠశాల ఉపాధ్యాయులకు, అదేవిధంగా తల్లిదండ్రులకు మరి గ్రామానికి మంచి పేరు తెస్తారని చెప్పేసి ఆశిస్తూ మీ ఇచ్చినటువంటి మీ మీడియా మిత్రులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాను.